అమెరికా తోటి వాళ్ళతోటి ఎట్లా మేనేజ్ చేయాలో తెలియదా? ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు అమెరికా ట్యాక్సీలు ఎట్లా పెంచేసిందో, మనకు రావాల్సిన యూరియా చైనా ఎందుకు ఆపేసిందో, మరి యూక్రెయిన్ నుంచి వచ్చిన యూరియా ఎందుకు ఆపేసిందో, ఇవన్నీ ప్రజలు గమనించాలి. మేము ఈ దీన్ని ఇట్టడితో వదిలేది లేదు. ఈరోజు అడ్జర్న్మెంట్ మోషన్ కూడా ఫైల్ చేసినాము. బీజేపీకి చిత్తశుద్ధి కానీ ఉంటే దాన్ని అడ్మిట్ చేసి ప్రజలకు న్యాయం చేసేటట్టు, తెలంగాణ రైతాంగానికి న్యాయం చేసేటట్టు ఆ హక్కు ప్రకారం రావాల్సిన యూరియా ఇవాళ ఇయ్యాల్సిందే. మీరందరు చూస్తున్నారు ఎలక్షన్ టైంలో కూడా ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓట్ చోరీ అని చెప్పిండ్రో, తెలంగాణలో కూడా ఎనిమిది సీట్లు బీజేపీ దొంగలించింది. మరి యాభై యాభై శాతం ఉన్న సీట్లు బీజేపీ తీసుకున్నప్పటికీ మరి మనకు రావాల్సిన యాభై శాతం యూరియా అలాట్మెంట్ కూడా ఇయ్యరా అని చెప్పి ఈరోజు నేను వాళ్ళకి సవాల్ విసురుతున్నాను. మీరు ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ కూడా ఉన్నారు, మీరు పోయి మీ ఫిఫ్టీ పర్సెంట్ అలొకేషన్ అన్న తెలంగాణకి ఎందుకు ఇప్పిస్తలేరు, అంత చేత కాకుండా కూర్చున్నారా అని చెప్పి ఈరోజు నేను బీజేపీ ఎంపీలను కూడా సవాల్ విసురుతున్నాను. ఎందుకంటే తెలంగాణ రైతాంగానికి అన్యాయం చేసేది బీజేపీ పార్టీ. మళ్ళీ ఆర్ఎఫ్సిఎల్ గురించి కూడా మాట్లాడేదంటే, ఆర్ఎఫ్సిఎల్ డాక్టర్ వివేక్ గారు ఎంపీగా ఉన్నప్పుడు పదివేల కోట్ల రూపాయల రుణమాఫీ చేపించి అప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని ఒప్పించి మళ్ళా ఆ యూనిట్ మొదలయ్యేటట్టు చూసినారు. కానీ ఈరోజు మన దాని పరిస్థితి చూస్తే నరేంద్ర మోడీ గారు వచ్చి make in India make in India అని అంటాడు, కానీ ఒక్క make in India project successful ఉందా అని చెప్పి చూస్తే మనకి రా ఆర్ఎఫ్సిఎల్ స్పష్టమైన ఉదాహరణగా నిల్చుని ఉంటుంది. ఎందుకంటే ఎనభై శాతము డెబ్బై శాతమే పనిచేస్తుంది ఆ ప్లాంట్. సంవత్సరానికి రెండు మూడు నెలలు షట్ డౌన్ అని చెప్పేసి వాళ్ళు కమ్మున కూర్చుంటున్నారు.